హాయ్ అండి, welcome to our channel Queens Beauty and Kitchen vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమ్యా ఉప్మా అండి. చాలా క్విక్గా ఫాస్ట్గా మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇమ్మీడియట్గా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. అలానే చాలా టేస్ట్గా ఉండే బ్రేక్ఫాస్ట్. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోనికి ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకుని ఒక 4-5 స్పూన్ వరకు జీడిపప్పు అన్నది వేసుకోవాలండి. ఎక్కువ జీడిపప్పు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. జీడిపప్పు వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ వరకు మినపప్పు, 1 స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిపోయిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా చీరుకొని కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక 5 పచ్చిమిరపకాయల వరకు వేసుకోవడం వల్ల మనకి కారం అన్నది బాగుంటుంది. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా బారుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్ అనేది మనకి ఎంత బాగా వేగితే ఉప్మా అనేది అంత టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక 2 గ్లాసెస్ వరకు సేమియా అన్నది తీసుకుంటున్నానండి. 2 గ్లాసెస్కి 2 గ్లాసెస్ వాటర్ మాత్రమే వేయాలండి. 2:2 వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ అన్నది మనకు మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ అన్నది యాడ్ చేసేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అన్నది మరిగించుకోవాలండి. వాటర్ అన్నది సిమ్లోనే మరగడం వల్ల మనకి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు మనం కావాలనుకుంటే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యిని ఇష్టపడే వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ సేమియాలని వాటర్లో వేసేసుకోవాలి. నార్మల్గా వేసేసుకోవచ్చండి, మనకి గట్టి పడుతుందన్న టెన్షన్ కూడా ఉండదు. ఒకటి దానికొకటి అస్సలు అంటుకోదు. ఈ విధంగా మొత్తం సేమియాలని వాటర్లో వేసేసుకున్న తర్వాత మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి మూత తీసి చూస్తే ఇలా ఉంటుందండి. ఈ విధంగా కుక్ అయిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా బ్యాలెన్స్ వాటర్ ఏదైనా ఉన్నా కూడా కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల మీకు ఉప్మా అన్నది మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకు పొడి పొడిలాడుతూ ఉప్మా అన్నది ఫైనల్గా రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనకు ఉప్మా అన్నది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.